నాలుగు దశాబ్దాలుగా బీసీ నేతగా చెప్పుకుంటూ అగ్రకుల ప్రభుత్వాలతో కొట్లాడకుండా BC ఉద్యమాలను తాకట్టు పెట్టి ఆ పార్టీల పంచన చేరుతూ వ్యక్తిగతంగా పదవులు పొందిన ఘనత BJP MP ఆర్ కృష్ణయ్యకు దక్కిందని ఐక్య బీసీ సంఘాల నేతలు ఆరోపించారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో బీసీ యువజన సంఘం జాతీయ అధ్యక్షులు కనకాల శ్యామ్, బీసీ విద్యార్థి సంఘం జాతీయ అధ్యక్షులు తాటికొండ విక్రమ్ గౌడ్లు మాట్లాడుతూ Krishnaiah T D P, Congress, Y C P, B J P నాలుగు పార్టీలు మారి నాలుగు పదవులు లబ్ధి పొందారని, ఇప్పుడు బీసీ వాదానికి నేనే పేటెంట్ అంటూ నీతులు వల్లించడం సిగ్గుచేటన్నారు. ఎన్నికల్లేని సమయంలో బీసీలకు రాజ్యాధికారం రావాలని మాట్లాడడం, త్వరలోనే బీసీల రాజకీయ పార్టీ పెడుతున్నామని ప్రకటించడం, చివరికి ఎన్నికల నాడు అగ్రకుల పార్టీలను గెలిపించాలని పిలుపునివ్వడం కృష్ణయ్యకే చెల్లిందని వారు విమర్శించారు. రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కావాలని, రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని, రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణలో ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని, రెండు వేల పంతొమ్మిదిలో ఏపీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని ఊరూరా తిరుగుతూ అనేక బహిరంగ సభలలో ప్రకటించిన కృష్ణయ్యకు బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని వారు మండిపడ్డారు. కృష్ణయ్య అంటే ఒకప్పుడు బీసీలకు గౌరవం ఉండేదని, ఎప్పుడైతే బీసీ ఉద్యమాన్ని రాజకీయ పార్టీల కాళ్ల దగ్గర పెట్టి తన కోసం, తన కుటుంబం కోసం, వ్యక్తిగత పదవుల కోసం వ్యవహరించాడో అప్పుడే బీసీ సమాజం ఆర్ కృష్ణయ్యను మర్చిపోయారని చెప్పారు. బీసీ వాదంతోటే నిఖార్సుగా పోరాడుతున్న బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్పై ఆర్ కృష్ణయ్య తన అనుచరులను ఉసుగొల్పి అసభ్య పదజాలంతో వ్యక్తిగతంగా దూషిస్తూ రాళ్లతో కొట్టి చంపుతాం, మాఫియాలతో చంపేస్తామంటూ బహిరంగంగా మాట్లాడడం భావ్యమేనా అని అన్నారు. కృష్ణయ్య తన చర్యలతో బీసీ సమాజం పరువు తీస్తున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీసీ నాయకునిగా చెప్పుకునే కృష్ణయ్య ఇకనైనా తన అనుచరులతో బెదిరింపు ధోరణితో ఇష్టం వచ్చినట్లు మాట్లాడించడం ఆపించకపోతే అతి త్వరలోనే హైదరాబాద్లో రాష్ట్రంలో ఉన్న బీసీ మేధావులు, కుల సంఘాలు, విద్యార్థి, యువజన, మహిళా సబ్బండ కులాలతో కలిసి బీసీ దర్బార్ ఏర్పాటు చేసి ఆర్ కృష్ణయ్య చీకటి మాఫియా రాజకీయాలను, తన పుట్టిన ఊరిలో చేస్తున్న భూదందాలను, రాజకీయ అవసరాల కోసం రంగులు మారుస్తున్న ఆయన నైజాన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా సమాజానికి వివరిస్తామని వారు హెచ్చరించారు.
No, no, no.
నమస్తే పాండన్న.
దాని అయిపోయిందా?
అంటే ఇప్పుడు ఇక్కడ అయిపోయింది. ఢిల్లీలో మీ పైన ఉన్నటువంటి బాధ్యత, మీకు నిజంగా ఒకవేళ బాధ్యత ఉంటే, నిజంగా మీ బీసీల పైన చిత్తశుద్ధి ఉంటే ఢిల్లీలో కేంద్రంలో ఈ బిల్లును ఆమోదింపజేసినట్టు బాధ్యత తీసుకోండి. లేకపోతే మీ రాజీనామా చేయండి మీ రాజ్యసభ సభ్యత్వానికి. ఇది కదా తీసుకోవాల్సింది మీరు సవాల్. పనికి మాల చర్చలు, పనికి మాల మాటలు రాళ్ళతో కొడతారు. మీరు రాళ్ళతో కొడితే మేము పూలతో కొడతాం. ఏం మాకు చేతులు లేవు, మా తన రాళ్ళు లేవా, మా తన మా టీం లేదా? ఒక్కొక్కరు ఎటువంటి కేసులకు భయపడకుండా ఇరవై నాలుగు గంటలు బీసీ జాతుల గురించి నిస్వార్థంగా ఏ పార్టీల కండువాలు కప్పుకుండా తిరుగుతున్నటువంటి మేమెక్కడ పూటకో పార్టీ మారుస్తూ, పూటకో మాట మారుస్తూ, ఎక్కడ డబ్బులు ఇస్తే అక్కడ జిందాబాద్ కొడుతున్నా మీరెక్కడ? మీరా మాట్లాడేది మా గురించి? మీకు కానీ మీ అనుచరులకు కానీ ఇది మొదటి హెచ్చరిక. మీరు కానీ ఈ తప్పులను సరిదిద్దుకొని జాజుల సీనన్నకి బహిరంగ క్షమాపణ చెప్పాల్సిందే. లేకపోతే నలభై ఏళ్లలో ఇక్కడ నైన్టీన్ సెవెంటీ సిక్స్ నుంచి ఉన్నటువంటి పూర్తి ఆధారాలతోనే, ఇప్పటి వరకు ఉన్నటువంటి పూర్తి ఆధారాలతోనే ఓ పది పదివేల మంది ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులందరి ముందు కూడా ఆ చిట్టాలు విప్పి అన్ని అందరి ముందు పెడతాం. ఎవడెవడు ఏం చేసిండు, ఎక్కడి నుంచి వచ్చిండు, ఆ నిన్నెవరో మాట్లాడతారు, ఈ అవి ఎక్కడి నుంచి వచ్చినాయి, ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి అని. రాని సీనన్న ఊరికి పోదాం, ఆ మునుగోడు ఉన్నటువంటి కోతారం పోదాం, మీ ఊరికి కూడా వద్దాం, ఆయనకెంత మంచి పేరు ఉందో మీకెంత మంచి పేరు ఉందో అది కూడా చూద్దాం. కష్టపడి నిజంగా కూడా ఎంతో మారుమూల గ్రామం నుంచి వచ్చినటువంటి జాజుల శ్రీనివాస్ గౌడ్ గారికి మూలాలు తెలుసు కాబట్టి, ఆ విలువ తెలుసు కాబట్టి ఆయన ఏ పార్టీ కూడా లొంగకుండా నా ఒక్కరికి పదవి వస్తే కాదు, టికెట్ ఇస్తానంగానే పోతిరి, రాజ్యసభ టికెట్ ఇస్తానంగానే పోతిరి, ఇంకో పార్టీ రాజ్యసభ ఇస్తానంగానే పోతిరి. పోనీ ఆ రాజ్యసభ సభ్యత్వం తీసుకొని మీరు ఏమైనా చేసిర్రా? దాని పవర్ని వాడుకుర్రా? ఆ పవర్ని వాడి బీసీల గురించి ఏమైనా మాట్లాడిరా? ఒకసారి ఆ ఓవైసీ గారిని చూసి నేర్చుకోరు. మహిళా బిల్లు, మహిళా బిల్లు.